ఇరవై ఆరవ డివిజన్ వెంకటేశ్వర కాలనీ వాసులు రోడ్డు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శనివారం రోజు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కి వినతి పత్రం ఇవ్వగా వెంటనే స్పందించి ఈ రోజు కాలనీ సందర్శించి అతి త్వరలో రోడ్డు వేయిస్తామని హామీ ఇచ్చారు.
అధికారులు మాట్లాడుతూ ఉన్నా. ఎక్కడ ఏం సమస్యలు తెలుసుకోవడానికి ఆరు రోజులు పట్టింది, ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది. ఈ ముప్పై రోజుల దాంట్లో అయిన తర్వాత ఈరోజు డైరెక్ట్గా అనేక కొన్ని కార్యక్రమాలు మొదలుపెట్టినాం. ప్రజల వరకు పాలన కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు మొదలు పెడితే ఈరోజు ఆ రోజు మీకు చెప్పానని ఇక్కడ ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. ఏ ఒక్క వాడలోనైనా సరే ప్రజల వద్దకే ప్రభుత్వం వస్తుంది, నాయకులు వస్తారు, అధికారులు వస్తారు, ఆ సమస్యను అక్కడనే పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పినాం. ఆ మాట ఈరోజు నిలబెట్టుకున్నాం. ప్రతి ఒక్కరి దగ్గరికి ప్రజాపాలన వచ్చింది, అధికారులు మీదకి వచ్చిర్రు. మేము ఇచ్చిన మాట ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీల ఫామ్స్ అన్ని కూడా మీకు అందేటట్టు చేశాం. అర్హులైన అందరి వారికి కూడా అవి ఇచ్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇదే కాలనీకి వచ్చి ఇక్కడే కూర్చొని మీ అందరి యొక్క ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా మీరు పోరాటం చేయాలని అడిగినాను, గుర్తుందో లేదో. మీరు గట్టిగా మాట్లాడాలంటే పోరాటం చేసిన, మాట ఇచ్చిన, అధికారులతో మాట్లాడిన, సింగరేణితో మాట్లాడినా, కానీ ఆ రోజున్న శాసనసభ్యుడు ఏది జరగకుండా చేసాను, వాళ్ళు చేయలేదు, మమ్మల్ని చేయించడానికి ప్రయత్నం చేస్తే కూడా చేయలేదు. కానీ మేము పోరాటం ఆపలేదు. ఈ రోజు ముప్పై రోజులు అయిపోయింది. ఈ మధ్యకాలంలో నాలుగైదు అధికారికంగా కార్యక్రమాలు చేసినాం. వీళ్ళ ప్రాంతంలో ఒక రోడ్ వేసినాం, రోడ్ వేపించేసినాం, అయిపోయింది కూడా. ఈ రోజు కూడా ఇక్కడ ఇతర ప్రాంతాలు ఉన్నటువంటి కార్యక్రమాలు ఈరోజు నిన్న మీరు అడగలేదు కానీ నాకు గుర్తుంది. ఇది మూడు నెలల సంఘటన, మూడు నెలల కింద వర్షాకాలంలో జరిగినటువంటి సంఘటన గుర్తుంది. నిన్న అధికారులతో రివ్యూ సమావేశం జరిగినప్పుడు అన్నట్టు కాదు, మేము దాంతో పాటు పనులను కూడా తీసుకొస్తాం, పని ప్రారంభం చేస్తామన్న విషయాన్ని చెప్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మహంకాళ స్వామి, డివిజన్ అధ్యక్షులు తిరుపతి రాజేందర్, మాజీ కార్పొరేటర్ దాసరి ఉమా సాంబమూర్తి, బొమ్మక శైలజ రాజేందర్, గడ్డం రవిగౌడ్, గుర్రం కనకయ్య గౌడ్, సురేందర్ గౌడ్, చుక్కల శ్రీనివాస్, తిప్పారపు శ్రీనివాస్, యుగేందర్, వడ్లకొండ విఠల్, కళ్యాణి, సింహాచలం, లంబ సత్యనారాయణ, కొండ సంపత్, రాగం శ్రీలత అధిక సంఖ్యలో కాలనీవాసులు పాల్గొన్నారు.